ఆ సాటి అయినటువంటి సహాయం ఉండటానికి ఆదామునకు అవ్వను అనుగ్రహించాడు. అవ్వ మొట్టమొదటిగా పాపం చేసింది. ఏదైతే దేవుడు తినకూడదని చెప్పాడో ఆ పండుని తినడం జరిగింది. తినేసి కాము ఊరుకుందా, వెళ్ళి తన భర్తకి ఇవ్వడం జరిగింది. మంచిదే, భర్తను ప్రేమించడం తనకు తెలిసింది కాబట్టి ఇంకా నిమిషం ఆలస్యం చేయకుండా తిన్నదాన్ని రుచినంతటిని భర్తకు ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ భర్త చేసినటువంటి, అంటే ఆదాము చేసినటువంటి పొరపాటు ఏంటంటే, దేవునికి సమాధానం చెప్పాల్సి వచ్చినప్పుడు దేవుడు, నాయనా మరి ఇదిగో నేనే చేశాను, నేను తెలియక తప్పు చేశాను, నా భార్య ఇచ్చింది కాబట్టి నేను పొరపాటుగా నేను ఇవన్నీ పరిశీలన చేయలేదు అని చెప్పలే. అతిక్రమమును బయట పెట్టాడు. దేవోక్తికి అప్పటిదాకా దేవుని మాటల్ని ఉన్నతమైన వా వాటినిగా భావించినటువంటి ఆదాము ఒక్కసారి ఆ పండు తిన్నాడు కాబట్టి ఆ పండు తిన్న దరిమిల తన మాట ప్రవర్తన అన్ని కూడా అతిక్రమం బయటకు వచ్చింది. ఏమన్నాడు? దేవా నువ్వు ఇచ్చావుగా, సాటి అయిన సహాయంగా ఉంటాను నువ్వు ఇచ్చా అంటే దేవుడిని నిందిస్తున్నాడు, దేవుని తప్పుని నిరూపిస్తున్నాడు, దేవుడే ఆ తప్పుగా ప్రవర్తించాడు అన్నట్టుగా దేవుడు ఆ సాటి అయిన సహాయం ఇవ్వటం వల్ల నాకు ఈ నష్టం కలిగిందని ఎవరు నిందిస్తున్నాడు అంటే దేవుడు నిందిస్తున్నాడు. అంటే అందుకనే ఏదైనా తోట నుంచి బయటకు పంపించబడడానికి కారణం ఏంటంటే తనలో మార్పు కలగకుండా అప్పటిదాకా దేవుని యొక్క మాటని దేవోక్తిగా నమ్మినటువంటి ఏదెను తోటలో ఉన్నటువంటి ఆదాము అవ్వ అతిక్రమము అనేటువంటి దేవోక్తిలో ఉండిపోవటం ద్వారా భక్తిహీనులుగా తోట నుండి గెంటి వేయబడి ఉన్నారనే సంగతి మనందరికీ తెలుసు.